ఈ అంటే గార్డెన్ అనేది మనకున్న చిన్న పరిధిలో మామిడి మొక్కలు ఉన్నాయి మన పొలంలో. ప్రతి దాంట్లో ఇందులో ఉన్న 40-50 మొక్కలు ఉన్నాయండి.
ఒక్కొక్క చెప్పండి.
ఒక్కొక్కటి ఒక్కో వెరైటీ అండి.
ఈ వెరైటీ ఎందుకు చెప్పండి మీ వెనకాల.
ఇది ఉన్నది, ఇది ఏంటంటే పనస అండి.
పనస దాని వయసు
దీని వయసు 4 సంవత్సరాలు అండి.
ఎన్నేళ్ళ కాలికి వస్తుంది అని చెప్పండి.
ఇది ఇంకో నెక్స్ట్ ఇయర్కి వచ్చేస్తుందండి. అది సీతాఫలం వయసు 2 ఇయర్స్ అండి. ఈ వార వారం అంతా కూడా సీతాఫలం వేసానండి. ఈ ప్రహరీ గోడకి చేర్చి కాంపౌండ్ వాళ్ళకి చేర్చి అన్నీ కూడా సీతాఫలాలు ఉంటాయండి. First step. Second step అనేది మామిడి చెట్లతోటి ఉంటుందండి.
ఇది వచ్చేసింది.
ఆ తర్వాత వచ్చి వెలగ చెట్టు అండి. ఇది వినాయకుడికి బాగా ఇష్టమైనది. ఇది ఒక ఫ్రూట్ అండి.
అరుదైన మొక్కల్లో కూడా ఇది ఒకటి ఇప్పుడు.
అవునండి. ఇది మనకి మొన్నటిదాకా చాలా కాయలు ఉండేవి, మేము కొయ్యటం జరిగింది. ఇది వెలగ పండు ప్లస్ వెలక్కాయ పచ్చడి అనేది చాలా ఫేమస్. దీన్ని పెరుగుతోటి ఓ పచ్చడి చేస్తారు, చాలా బాగుంటుంది. మీరు ఎవరైనా ఎప్పుడైనా టేస్ట్ చూసే ఉన్నారో చూడలేదో నాకు తెలీదు.
చూడండి సార్.
ఇవి వచ్చి 1 2 3 4 ఈ బంగిన బిల్లు అండి.
మామిడి కూడా.
ఇవేమో this is కొబ్బరి మామిడి, అంటే కేజీ కేజీ పైన వస్తాయండి ఇవి.
ఓకే
ఇది రసామృతం అండి. అన్నీ రెండేసి రెండేసి ఉంటాయి. ఇది వచ్చి కల్లంకారి మామిడి అండి. ఇది వచ్చి పండూరూరు మామిడి. ఇదేమో సపోటా అండి. ఇది వచ్చి శశామృతం అండి. ఇలాగా మీకు తెలిసినవి అన్నీ నెయ్యి. అది బ్రీడింగ్ సెక్షన్స్కి అలా రెండేసి పెట్టలు వేసి మేము బ్రీడింగ్ చేయటం జరుగుతుంది.
ఓకే.
అంటే మాకున్న పరిధిలో.
అను
ఇది మా యొక్క సంస్థ అండి.
యా.
ఇది మా టైగర్ అండి. ఇది డోగో అర్జెంటీనా. దీని వయసు వచ్చి దగ్గరగా 16 నెలలు. ఇది చిన్నప్పుడు తెచ్చాం. It's very good dog,
okay, దీని క్యారెక్టర్స్ ఏంటి సార్? దీని
most dangerous dog అండి.
ఓకే.
వరల్డ్ నెంబర్ 1 5 డాగ్స్లో ఇది ఒకటి. వరల్డ్ 5లో ఉందండి ఇది. డోగో అర్జెంటీనా, అర్జెంటీనా డాగ్ ఇది.
ఇది ఏంటి సెక్యూరిటీ పర్పస్ పూచి వెరైటీయా?
Security Gardening dog.
okay.
ఇది వాచ్ డాగ్ అండి, చాలా డేంజరస్ డాగ్.
ఇది
నైట్ ఎవరన్నా వస్తే దీని పంచ్ చాలా దీని టీత్స్ కానీ చాలా బలంగా ఉంటాయి.
అవును, దవడ కూడా తినడానికి గట్టిగా.
చాలా మంచి డాగ్, గట్టిగానే ఉంటుంది.
దీని ఎన్నాళ్ళకి మీటింగ్ వాడచ్చు సార్? ఇలా
ఇంకో 2-3 నెలలకు వాడచ్చండి.
ఓకే. అంటే దీని మీటింగ్ సేమ్ బ్రీడ్తో చేస్తారా? అదే వేరే?
చేయించాలండి, లేకపోతే క్యారెక్టర్స్ మారిపోతాయి దీన్ని.
ఓకే. అంటే వీటి కింద ఇప్పుడు మనకి ఇక్కడ ఊహిత ఈ రాష్ట్రాల్లో ఎక్కడెక్కడ ఉన్నాయి సార్ ఇవి మోస్ట్లీ?
వైజాగ్లో 2 ఉన్నాయండి, కాకినాడలో ఒకటి ఉంది. అలాగా ఇవి చాలా తక్కువ ఉన్నాయి ఆంధ్రాలో.
ఓకే. ఈ డాగ్స్ రేంజ్ ఎలా ఉందండి?
మంచి రేంజ్ పప్పి వచ్చి ₹1,00,000 అమ్ముతారు, లేకపోతే 25,000 అలాగా. అంటే ఇది కూడా ఏంటంటే క్యారెక్టర్స్ని బట్టండి, ఎంత బ్లడ్ లైన్ ఎంత బాగుంటే అంత డబ్బులు ఎక్కువ ఉంటాయి. బ్రెజిల్ నుంచి తీసుకొస్తే ఒక రకం, ఇండియాలో పుడితే ఒక రకం. అందువల్ల ఏంటంటే ఆ క్యారెక్టర్ని బట్టి మీ వీటికి రేట్ అనేది ఉంటుంది ప్రతి డాగ్కి కూడా.
మన వాతావరణ పరిస్థితులకి సస్టైన్ అవడం ఎంత టైం పడుతుంది?
టైం పడుతుందండి. ఇట్లా కొంచెం కూలింగ్ ఉన్న ప్లేస్ పర్వాలేదు, ఇవి దేనికైనా కొంచెం అవ్వగలవు మనం అలవాటు చేస్తే. దేన్నైనా మనం అలవాటు చేయటాన్ని బట్టి ఉంటుందండి. కాకపోతే కొన్ని కుక్కలు చాలా కొంచెం ప్రమాదం.
దీనికి ఫుడ్ సార్ ఏంటి?
నేను ఏ కుక్కైనా నా సొంత ఫీడే పెడతానండి. అన్ని రకాల పప్పులు ఆడించేసండి, అవి ఉడకబెట్టి కోడిగుడ్డు బౌల్ దాంట్లో వేసి మిక్స్ చేసండి, కొంచెం మజ్జిగేసి పెడతాను. ఒకటే ఫుడ్. నేను చికెన్ కానీ మటన్ కానీ అటువంటి ఏం పెట్టను.
ఎన్నిసార్లు ఇస్తారు సార్?
నేను ఫీడింగ్ 2 టైమ్స్ ఇస్తానండి.
ఇక్కడ మన వాతావరణ పరిస్థితి సెట్ అవడానికి ఎంత టైం పడుతుంది సార్ ఈ బ్రీడ్స్ ఫార్మింగ్?
ఏదైనా మీకు ఏంటంటే మనం కూడా అధిక ఉష్ణోగ్రతను మనం కూడా బేర్ చేయలేకపోతున్నాం, ఉండలేకపోతున్నాం. అవి కూడా అంతేనండి. కాకపోతే తగినంత మాత్రాన్ని మీరు లో టెంపరేచర్ అంటే మరీ అక్కర్లేదు, ఓ 20-25 డిగ్రీస్లో అయితే ఇబ్బంది ఉండదు. మరీ 40-45 ఆ రేంజ్లో అయితే కొంచెం స్ట్రగుల్ అవుతాయి.
ఇదే డాగ్ ఇంతకు ముందు ఏమన్నా ఇవేమేమి?
చాలా ఉన్నాయండి మన దగ్గర.
నేను life span sir?
Same 10 years guarantee. ఇది వచ్చి బెల్జియం మిలన్స్ అండి ఇది. దీన్ని మా ఫ్రెండ్ ఒక ఆయన ఇచ్చాడు. మంచి వాచ్ డాగ్ ఇది. చాలా స్మార్ట్ అండ్ చాలా స్పీడ్ డాగ్ ఇది. మనిషి చెప్పినట్టుగా కూడా వినటానికి మంచి అనువైన డాగ్ ఇది. కాకపోతే మనం పెంచే విధానాన్ని బట్టి ఉంటుంది. చాలా హై స్పీడ్ అండ్ చాలా స్మార్ట్ డాగ్.
ఇవి ఫాక్స్ అండ్ ఏదో వుల్ఫ్ అంటారు ఇది.
అయి ఉండొచ్చండి, నాకు సరిగ్గా తెలీదు.
అంటే
బట్ వెరీ ఇంటెలిజెంట్ డాగ్ అండి.
జర్మన్ మెలినాయిస్ ఒక మూడు కలిస్తే, అయ్యో అవ్వండి వాళ్ళు ఒక్కసారి ఒక్క నిమిషం, మూడు కలిస్తే పుల్లి కూడా ఇవి బంధిస్తాయి అంటారు కదా, అంత అగ్రెసివ్ ఉంటుంది.
జనరల్గా ఈ కాదు కానీ అయ్యి డోగో అనండి, ఈ పెద్ద కాదు కానీ పర్లేదు. రా
దీని ఫుడ్ మెయింటెనెన్స్ ఇవి నార్మల్గా ఎంత అవుతుంది సార్ ఇవి కంపేర్ విత్ మిగతా పెట్ డాగ్స్తో పోలిస్తే మెయింటెనెన్స్?
మనం చేసేదాన్ని బట్టి ఉంటుంది.
ఓకే,
ఇప్పుడు కొంతమంది రోజు ఇట్లా చికెన్ పెడతారు, కొంతమంది రాయల్ కెనాల్ పెడతారు, నాలంటోడు మజ్జిగన్నం పెడతాడు. You got it, that's it.
yeah okay,
మీరు చేసే పనులు బట్టి, మీరు ఇచ్చే పదార్థాలను బట్టి ఉంటుంది. ఇప్పుడు కొంతమంది రోజు చికెన్ అంటే ఒక అరకేజీ చికెన్ 100 రూపాయలు, మళ్ళీ పాలు అంటాడు, ఇవి అంటాడు, రోజు 200 300 పెట్టేవాళ్ళు ఉంటారు డాగ్స్కి. నేనైతే ఒక 50 రూపీస్ తోటి ఎగ్స్ గిగ్స్ అన్నిటితో అయిపోతుంది.
ఇది కూడా హెల్తీ కాన్షియస్ కూడా.
అంటే వాళ్ళు చెప్తే ఈ పిచ్చోడు వీడికి డాగ్ ఎందుకు అంటారు. ఈ దొడ్లో కూడా ఇంత లోడ్ ఉండకూడదు అని అనుకుంటున్నా. మీకు ఎప్పుడూ కూడా గ్రోత్ కానీ లేకపోతే జబ్బులు కానీ నిర్దిష్టంగా మనం పిల్లలు చేయించే విధానంలో మనం జాగ్రత్తలు తీసుకోవాల్సింది అంటే మొట్టమొదట మనం ఎన్ని చేయించాలి అంతవరకు చేయించగలిగితే మీ క్వాలిటీ అండ్ మోర్టాలిటీ ఉండదు, సర్వైవల్ బాగుంటుంది, గ్రోత్ బాగుంటుంది. 10 ప్లేస్లో మీరు 100 చేయించడం వల్ల మోర్టాలిటీ కంపల్సరీగా ఉంటుంది. మీరు మందుల కోసం వాళ్ళ నీళ్ళని అడిగి, మేతల కోసం వాళ్ళ నీళ్ళని అడిగి, ఇవన్నీ నాకు తెలిసినంత వరకు ఉపయోగం లేని పనులు.
ఓకే, సహజంగా సార్ మనకు సీజన్కి వచ్చే గురకలకే మీరు ఏం వాడుతుంటారు సార్?
గురక అనేది ఎందుకు వస్తుందండి? అది కనిపెట్టాలి. గురక ఏం వాడుతున్నారు? మీ కడుపు నొప్పి ఎందుకు వచ్చింది? మీరు తినే ఆహారమా? నేను డైజెషన్ ఎందుకు లేదు? నానికి బాగుందా, మీకు ఎందుకు బాగోలేదు? మీరు ఎక్కువగా తినటం వల్ల, లేకపోతే మీ యొక్క నడవడిక, లేకపోతే మీరు తీసుకునే డైట్ వల్ల, ఇవన్నీ ఆధారపడి ఉంటాయండి. ఆ కోడికి ఏంటి ప్రాబ్లం అనేది రెక్టిఫై చేసుకోండి. గురక వచ్చింది, గురక్కి కంపల్సరీగా ఈరోజు దగ్గు మందులు ఉన్నాయి, మనిషి దగ్గు మందులు వేసినా సరిపోతుంది. నేను మనిషి దగ్గులో వేస్తానండి.
ఇది వచ్చేటప్పటికి ఇప్పుడు డీవార్మింగ్కి చాలామంది చాలా రకాల పద్ధతులు వాడతారు. కేఎస్ గారి ఫామ్లో డీవార్మింగ్ వాడేటువంటి పద్ధతి ఏంటి?
నేను 3 రకాలు వాడతాను సార్.
ఏంటి సార్ అది
ఈ నెలలో ఒకటి అండి, వచ్చే నెలలో ఒకటి, నెక్స్ట్ మంత్ ఒకటి.
చెప్పండి. అది డీవార్మింగ్ కూడా అసలు ఎప్పుడెప్పుడు చేయాలి, ఏంటి మీరు ఎప్పుడు చేస్తారనేది?
ఫర్ డీవార్మింగ్ అనేది మనం ఈరోజు ఇంతకుముందు డీవార్మింగ్ చేసేవాడిని కాదు. ఎందువల్ల ఇప్పుడు చేస్తున్నానంటే నేను అధిక సంఖ్యలో పెంచుతున్నాను, అడ్డమైన గడ్డలు పెడుతున్నాను కనుక డీవార్మింగ్ చేయవలసిన టైం వచ్చింది. ఆ కొన్ని అనివాహక కారణాల వల్ల మనం డీవార్మింగ్ కానీ ఇంకోటి కానీ చేయవలసి వస్తుంది. ఆ డీవార్మింగ్ ఫైబర్ జన్ కానీ లేకపోతే ఏంటన్నారు మీరు?
ఆల్బెండజోల్.
ఆల్బెండజర్ కానీ లేకపోతే ఇంకోటి ఉందండి, ఏదో మెడిసిన్స్ ఉన్నాయి. ఆ మూడు ఏంటంటే ఈ నెల ఇంకోటి చేస్తే ఇంకో అలా మారుస్తూ 3 నెలలు మారుస్తాను అనమాట. ఏమండి, అంతకు మించి చేసేది ఉండదు.
ఓకే.
అప్పుడప్పుడు నాకు ఏమైనా టైం ఉంటే ఒక్కనేది నానబెట్టి దాన్ని ఏ పరిధిలో ఏ మోతాదుకి ఎంత వేయాలనేది అప్పుడు నేను చూసుకునేస్తానండి.
పచ్చొక్క ఎండొక్క.
పచ్చెక్క మనకు దొరకదు కనుక ఎండు ఒక్క వేస్తాను.
ఇప్పుడు యాక్చువల్గా మనం ఇంత చేసి ఇంత చేసినా సరే ఉన్నటువంటి 100 కోళ్ళల్లో ఏదైనా ఒక కోడి 1 మంత్ కానీ 2 months 3 months before అనేది మైక్రో న్యూట్రియంట్ వాల్యూ డెఫిషియన్సీ వచ్చింది కోడిలో అనేది మనం ఎలా ఐడెంటిఫై చేస్తాం?
నడవడిక వల్ల అండి, ఆ నడిచే విధానం వల్ల, ఆ తీసుకునే డైట్ వల్ల, అది తీసుకునే డైట్. ఇప్పుడు మీరు ఆరోగ్యం బాగోపోతే మీరు తింటారా? అది అంతే.
ఓకే.
అప్పుడు మీరు ఐడెంటిఫై చేయాలి, ఓహో ఈ కోడి మౌనంగా ఉంది లేకపోతే అనారోగ్యంగా ఉంది అనేది మీరు ఐడెంటిఫై చేయాలి. ఏం చేత మీరు మనిషి కనుక, మీకు ఆ జ్ఞానం ఉంది కనుక. కోడి కూడా అనారోగ్యం వచ్చినప్పుడు మీలు తీసుకోదు, ఒకవేళ తీసుకుంటే అది చచ్చిపోద్ది.
ఓకే. అంటే అసలు మైక్రో డెఫిషియన్సీ వచ్చినప్పుడు ఏది పెడితే తింటది అంటారు?
అది వేరు, అది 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 వేరు. మీకు నేను చెప్పింది వేరు, డైజెషన్ గురించి చెప్పా, మేత అరగపోవడం వల్ల వచ్చిన దాని గురించి చెప్పా మీకు.
ఓకే. ఓకే.
ఎప్పుడైనా విటమిన్ డెఫిషియన్సీ రావడం వల్ల అది మనం నేర్చుకోవాలి. ఏంటంటే ఎండు తెగుల, ఇది లివర్కి సంబంధించిందా, లేకపోతే కాళ్ళు నుంచి బాడీ దాకా ఎండిపోతుంది, మొహంలో దాని యొక్క కళ ఏమైంది, తెలుపు ఎందుకు వచ్చింది, ఎరుపుగా ఎర్రగా ఉండాలి కదా అని ప్రతి ఒక్కరికి కోళ్ళు మేపేవాడు తెలుసు. ఇది నాకేదో తెలుసు అని కాదు, కోళ్ళు మేపేవాడు ప్రతి ఒక్కడికి తెలుసు. ఈ తర్జన భర్జనలో మీరు జాగ్రత్తలు తీసుకునేవాడే గొప్పవాడు.
నిలబడతాడు.
ఎగ్జామ్స్ వచ్చినప్పుడు 4 రోజులు ఉందన్న చదివితే ఆడు ఎంతవరకు పాస్ అవుతాడు అనేది నాకు తెలియదు. ఏం చేతంటే ఆడు చదివిన వస్తే పాస్ అవుతాడు. వీడు కూడా అంతే, కోడిపు నీరసం చేసింది ఇప్పుడు వేసాడు. అదే 4 రోజుల ముందు, వారం రోజుల ముందు ఐడెంటిఫై చేయగలిగితే దేనికైనా మీరైనా సరే తగిన డోస్ తోటి సరిపోద్ది. మీకు నీరసంగా ఉంది, 2 ఏంటి ట్యాబ్లెట్స్ 500
ఓఆర్ఎస్ ప్యాకెట్లు వస్తాయి.
అది కాకపోతే ఏయో వచ్చినాయండి, 2 ట్యాబ్లెట్లు వేస్తున్నారు.
డోలో 650.
డోలో 650, డోలో 500, అది కూడా కోళ్ళకి వేసుకోవచ్చు జ్వరం వస్తే.
ఓ.
ఆ!
కాకపోతే మీరేం, నేను చెప్పాను కదా, we are not doctors. మనకు ఎవరు డాక్టర్లు లేరు, మనకు మనమే ప్రయోగాలు చేయాలి, మనకు మనమే నేర్చుకోవాలి.
ఆ! ఓకే.
ప్రతి వ్యక్తి తనకు తానుగా తెలుసుకోవాలి. ఈ ఫీల్డ్లో కొత్తగా వచ్చేటప్పుడు వాళ్ళకి ఏం చెప్తారంటే సూచనలు అంటే అసలు ఆడు ఎందుకు వస్తున్నాడు అనేది ముఖ్యం ముందు.
ఓకే.
ఫస్ట్ వాడు ఈ కోళ్ళు ఎందుకు వస్తున్నాయి అందరూ చెప్తారు, మీరు కోళ్ళు పెంచుకోండి, అసలు మీరు పెంచకండి, ఈ దొంగోళ్ళు, వాళ్ళు ఈ బ్రీడ్ ఎవరో ఆ బ్రీడ్ ఎవరో, లేకపోతే ఇది ఇస్తారో అది ఇస్తారో, మోసాలు జరిగితే ఇందులో మోసాలు గీసాలు ఏమి ఉండవండి అసలు.
ఆ!
ఎవడ బ్రతుకుతీరే వాడిది, ఎవడ కష్టాలు వాడివి, ఎవడ పన్ను వాడిది.
ఆ! ఆ!
ఇందులో కోడి పన్నులో అంత నిజాయితీ ఇంకెక్కడా లేదు, ఎక్కడ చీటింగ్ ఉండదు.
ఏ పందెంలో లేదు. ఆ!
లక్షల లక్షలు ముక్కు మొహోడితోటి ఆ బరిలో కాసుకుంటారు, ఆడెవడో తెలియదు.
హ్మ్. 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 హ్మ్.
డబ్బులు తీసుకోకుండా పందెం కాసేది ఏకగ్రీవంగా ఇదొక పందెం.
అబ్బా!
కోడి పందెంలో మోసం లేదు.
హ్మ్.
అందరూ మోసాలు ఉన్న ఆ కత్తులు అవన్నీ నాకు తెలియదు, ఉండొచ్చేమో ఇంత పెద్ద వర్షంలో కత్తులు మోసాలు ఉండొచ్చో లేకపోతే ఉదిలివాడు మోసం ఉండొచ్చో, అది ఆడి కర్మ. సో వాళ్ళ గురించి మన పందాలు మానేయం, జాగ్రత్తలు తీసుకుంటాం అంతే. ఉంది ప్రతి దాంట్లోనే చెడ్డ ఉంటుంది. ఉద్యోగం చేసేవాడు లంచాలు తీసుకుంటాడు, ఇట్లో మోసాలు చేయొచ్చు, పేకాటలో మోసం చేయొచ్చు, లేకపోతే ప్రతి ఇతర ఇతర అన్నింటిలోనే మోసాలు చేయొచ్చు. ఏమంటారు? అందులో ఇందులో కూడా లేదని నేను అన్నాను. నాకు తెలుసు ఉండి దీనంత నిజాయితీగా పందాలు వేసేవాళ్ళు ఎవరూ లేరు.